ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఇదిగోండి, రేపైతే శనివారం అనమాట. శనివారం రోజు కోసం అయితే నేను వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి తులసి దళాలతోనైతే మాలనైతే చేస్తున్నాను. అయితే మన దగ్గర వచ్చినటువంటి చెట్టు చాలా పెద్దగా బుషీగా వచ్చిందనమాట. అందుకని దాంట్లోనే ఒక ఐదారు కొమ్మలు పది కొమ్మల వరకు అయితే కట్ చేసుకొని తీసుకొచ్చాను. చూసేదానికి చాలా వరకు దళాలు ఎక్కువగా ఉన్నాయి, అందుకని దళాలు సపరేట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఆకులు సపరేట్, కొమ్మలు సపరేట్ చేసుకున్నాను ఆకులతో ఉన్నవి. ఫస్ట్ అయితే ఇలా దళాలు ఉన్నాయి అన్నింటినీ ఒక మాలలాగా చేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకటేమో పూలు ఆకులతో ఉన్నటువంటి మాల ఇంకొకటి చేసుకుంటాను. రెండు రకాల ఫొటోస్, సారీ రెండు ఫొటోస్ ఉన్నాయన్నమాట. అలా రెండు ఫొటోస్కి సపరేట్గా వేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఒకవేళ మన దగ్గర పెద్ద ఫోటో ఉందనుకోండి, అప్పుడు ఏంటంటే దళాలతో చేసిన ఫోటో కిందికి వేసేసి ఆకులతో చేసిన ఫోటో పైకి వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగో చూపిస్తాను మీకు ఎలా వస్తుంది అనేది. ఇదిగోండి, ఇలానైతే వస్తాయి అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది చూడండి, చాలా బాగుంటుంది ఇలా హారం చూస్తూ ఉంటే. ఇదిగోండి, ఇక్కడ మనము ఆకులతో ఇలా కొమ్మలు కొమ్మలు కట్ చేసాం కదా, వాటిని కూడా సేమ్ ఇలానే అనమాట, ఇలా పెట్టుకోవచ్చు. లేదు మన దగ్గర కొన్ని ఎక్కువగా ఆకులు ఉన్నాయి, కొన్ని దళాలు ఉన్నాయి అనుకోండి, ఒక మూడు ఆకుల సెట్టు, తర్వాత మళ్ళీ ఒక దళాలు అలా కంబైన్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది.